గుడ్ న్యూస్ అండి, వాలంటీర్ జాబ్స్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అసలు ఈ వాలంటీర్ జాబ్స్ ఏంటి అనుకుంటున్నారా? ఎలా అప్లై చేయాలి? కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? ఇక్కడ వచ్చేసి జస్ట్ పదో తరగతి పాస్ అయితే చాలు. శాలరీ వచ్చేసి మనకి ఐదు వేల రూపాయల గౌరవ వేతనం అయితే ఉంటుంది. సో సమగ్ర సమాచారం అయితే చూద్దాం. గైస్, ఇంకా మీరు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక చిన్న రిక్వెస్ట్, గతంలో మీరు వాలంటీర్గా జాబ్ చేసి ఉంటే లేదా ఇప్పుడు కొత్తగా ఈ జాబ్స్ అప్లై చేయాలంటే సో మీ ఊరి పేరు కానీ మీ జిల్లా పేరు కానీ చిన్న కామెంట్ చేయండి. ఎంతవరకు మన వీడియో రీచ్ అయిందని తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇకపోతే వాలంటీర్ జాబ్స్కి వచ్చేసి జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు, ఐదు వేల రూపాయల గౌరవ వేతనం అయితే ఇవ్వడం జరుగుతుంది. నెహ్రూ యువ కేంద్రం సంబంధించి మనకి ప్రభుత్వ పథకం ద్వారా యువత సామర్థ్యాన్ని సద్వినియోగం చేసుకోవడానికి, అలాగే వారి యొక్క శక్తిని దేశ నిర్మాణం కోసం ఉపయోగించడానికి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పది పదకొండవ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నేషనల్ యూత్ కార్ప్స్ అనే ఒక సంస్థనైతే తీసుకురావడం జరిగింది. ఈ నేషనల్ యూత్ కార్ప్స్ అనే సంస్థ ద్వారా పదో తరగతి పాస్ అయితే చాలు, ఎంత క్వాలిఫికేషన్ ఉన్నా కానీ మనకు అవసరం లేదండి. మినిమం క్వాలిఫికేషన్ పదో తరగతి, ఐదు వేల రూపాయల గౌరవ వేతనం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ జాబ్స్ కన్నీ అప్లై చేసుకున్న తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ సర్టెన్ కరెక్ట్గా ఉండి సో కొంతమందిని రిక్రూట్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. ఈ జాబ్స్కు సంబంధించి నోటిఫికేషన్ పీడిఎఫ్, అలాగే ఎలా అప్లై చేయాలి ఏంటని స్టెప్ బై స్టెప్ అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గైస్, ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. నేను చెప్పే ప్రతి పాయింట్ స్క్రీన్ మీద ఇటు ప్రజెంటేషన్ చేస్తాను చూడండి. అలాగే ఇంకా మీరు కామెంట్ చేయకపోతే తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్ అండి, మన గవర్నమెంట్కి సంబంధించి. ఈ అఫీషియల్ వెబ్సైట్ నుంచే మనం అప్లై చేసే ప్రాసెస్ అయితే ఉంటుంది. లింక్ అనేది మీకు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, అక్కడ నుంచి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, మనకి apply for My Bharat youth volunteers under N Y C scheme అని అయితే ఉంటుంది. సింపుల్గా ఇక్కడ మనం క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ రావడం జరుగుతుంది. ఇన్స్ట్రక్షన్స్, ఎలిజిబిలిటీకి సర్టైన్, అలాగే ఫిల్ ఫ్రమ్ ఆన్లైన్, అలాగే ప్రింట్ సబ్మిటెడ్ ఫామ్. సో ఈ నాలుగు ఆప్షన్స్లలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎలిజిబిలిటీ కర్టైన్ అయితే చూద్దాం. ఎలిజిబిలిటీ మీద క్లిక్ చేస్తానే పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. డౌన్లోడ్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ మనకి చూడండి, సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మినిమం టెన్త్ క్లాస్ అయితే పాస్ అయి ఉండాలి. ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ నైన్ ఇయర్స్ మధ్యలో ఎవరైనా ఉన్నా ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ట్వంటీ నైన్ ఇయర్స్ అనేది ఫస్ట్ ఏప్రిల్కి దాటకుండా ఉంటే చాలండి. కొంతమందికి I mean మీకు జనవరిలో ట్వంటీ నైన్ ఇయర్స్ వస్తే అప్లై చేసుకోవచ్చు. ఏప్రిల్ ట్వంటీ నైన్ దాటిపోతే మనకి అప్లై చేసుకోవడానికి అయితే లేదండి. ఇకపోతే students have to enroll themselves, regular students are not eligible deploy. అంటే మెయిన్గా చెప్పాలంటే ఏంటంటే ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండి ఆల్రెడీ గతంలో వాలంటీర్గా వర్క్ చేసిన వాళ్ళకి కూడా ఒక బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి అప్లై ప్రాసెస్లో ఒక ఆప్షన్ అయితే ఉంటుంది, ఆల్రెడీ మీరు గతంలో ఏదైనా వాలంటీర్ వర్క్ చేశారా అని. సో ఇదంతా మనకి ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ అండి. ఇక్కడ ఆన్ శాలరీ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, హానరారియం అని five thousand per month in all allowances. అంటే మనకి ఖచ్చితంగా ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి ఐదు వేల రూపాయల శాలరీ అనేది అయితే ఉంటుంది. సో ఇకపోతే మనం ఎలా అప్లై చేయాలనేది చూసినట్టయితే ఇక్కడ ఫిల్ ఫ్రమ్ ఆన్లైన్ అయితే ఏదైతే ఉందో సింపుల్గా ఫిల్ ఫ్రమ్ ఆన్లైన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ స్టేట్ రావడం జరుగుతుంది. సో ఆంధ్ర, తెలంగాణ ఎవరైనా జాబ్స్కి అప్లై చేసుకోవచ్చును. I mean India wise. ఇక్కడ మనకి కిందికి వచ్చినట్టయితే ఇక్కడ చూడండి, మనకి ఆంధ్రప్రదేశ్ అయితే సెలెక్ట్ చేస్తాం. సెలెక్ట్ చేసిన తర్వాత మన జిల్లాని అయితే ఎంచుకోండి. సో మాది కడప జిల్లా కాబట్టి నేను కడప అయితే ఎంచుకున్నాను. కడప అనేది ఎంచుకున్న తర్వాత ఇక్కడ మనకి సబ్మిట్ అయితే ఉంటుంది. సింపుల్గా సబ్మిట్ క్లిక్ చేస్తానే మనకు ఒక అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ ఫామ్ అనేది స్టెప్ బై స్టెప్ అనేది ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత మనం అప్లికేషన్ ఎలా విధంగా ప్రింట్ తీసుకోవాలి అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం ఫస్ట్ ఆప్షన్ చూసుకున్నట్టయితే నేమ్. ఇప్పుడు మనం ఎవరి పేరు మీద అయితే అప్లై చేస్తున్నామో వారి యొక్క పేరు అయితే ఇక్కడ అటాచ్ చేయాలి. అలాగే వాళ్ళ ఫాదర్ పేరు, వాళ్ళ మదర్ పేరు. సో ఈ డీటెయిల్స్ అన్ని తప్పనిసరిగా. సో ఒకసారి మీరు మార్క్ లిస్ట్ కానీ ఆధార్ కానీ రెండు దగ్గర పెట్టుకొని మార్క్ లిస్ట్ ప్రకారం మీరు ప్రతి డేటా అనేది ఫిల్ చేయండి. ఆ తర్వాత మేల్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అయితే సెలెక్ట్ చేసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ అని అడగడం జరుగుతుంది. సింపుల్గా మీరు ఇక్కడ క్యాలెండర్ సింబల్ మీద క్లిక్ చేస్తే మన ఇయర్ అయితే రావడం జరుగుతుంది. సో మీకు I mean మీ ఆధార్లో కానీ ఏదైతే మార్క్ లిస్ట్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత place of birth. So place of birth అంటే ఏం లేదు గాయస్, జస్ట్ నార్మల్గా మీరు ఎక్కడ పుట్టారనేది టైప్ చేస్తే సరిపోతుంది. అలాగే లొకేషన్ మాదిరి. సో ఇక్కడ పోతే ప్లేస్ ఆఫ్ బర్త్ అయిపోయిన తర్వాత కేటగిరీ. సో మీరు జనరలా, ఎస్సీనా, ఎస్టీనా, ఓబీసీనా, సో మీరు ఏ కేటగిరీకి సంబంధించి ఆ కేటగిరీ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ బ్లడ్ గ్రూప్ ఇక్కడ ఇచ్చేయండి. Voter I D card number, Aadhaar card number must and should బీగా మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది క్లియర్గా, అలాగే ఓటర్ ఐడి నెంబర్ అనేది కూడా క్లియర్గా అయితే ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇకపోతే roll number of the tenth class certificate. So ఇప్పుడు మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ మీద ఏదైతే టెన్త్ అనేది ఉందో ఆ టెన్త్ మీద మనకి రోల్ నెంబర్ అనేది ఒకటి ఉంటుంది. ఆ రోల్ నెంబర్ ఇక్కడ మస్ట్ అండ్ should బీగా ఎంటర్ చేయాలి. ఇకపోతే హైయెస్ట్ క్వాలిఫికేషన్స్ అనేది ఇక్కడ చూడండి, టెన్త్ నుంచి స్టార్ట్ అవడం జరుగుతుంది. ఇంటర్ పాస్ అయినా, graduation, post graduation, I mean మీరు degree, B Tech, any graduation tenth minimum అయితే పాస్ అయితే చాలు, ఈ ఉద్యోగాలకు అయితే అప్లై చేసుకోవచ్చును. సో ఇకపోతే మనకి board of university of highest education. Suppose మీరు డిగ్రీ కనుక పెట్టుకున్నట్టయితే ఏకి సంబంధించి మీ బోర్డా లేదా యూనివర్సిటీ అయితే, టెన్త్ అయితే మనకి ఆంధ్రప్రదేశ్ అనేది మనకి మనకి ఏదైతే మార్క్ లిస్ట్ అయితే ఉంటుందో ఆ మార్క్ లిస్ట్ మీద అయితే ఉంటుంది. ఇకపోతే year of pass of education. So మీరు ఏ ఇయర్ పాస్ అయ్యారనేది ఇక్కడ మస్ట్ should బీగా అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత అదర్ క్వాలిఫికేషన్. సో మీరు ఒకవేళ డిగ్రీ కానీ బీటెక్ కానీ ఏమైనా పెట్టుకొని ఉంటే మీకు అర్దర్గా ఏమైనా ఫర్దర్గా క్వాలిఫికేషన్స్ ఉంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. ఇకపోతే working knowledge of computer or internet అంటే మీకు ఏదైనా సరే కంప్యూటర్కి సంబంధించి నాలెడ్జ్ కనుక ఉన్నట్టయితే ఇక్కడ ఎస్ అనేది ఇవ్వండి. సో మాకు ఎటువంటి నాలెడ్జ్ లేదంటే నో అని అయితే పెట్టేయండి. కరెంట్ స్టేట్ ఆఫ్ వాలంటీర్ అంటే ప్రజెంట్ మీరు ఏం చేస్తున్నారు, సో స్టూడెంటా, ఎంప్లాయిడా, అన్ఎంప్లాయిడా, అదర్. సో ఇప్పుడు ప్రజెంట్ ఏమీ చేయట్లేదు అనుకుంటే అన్ఎంప్లాయ్ అయితే ఇచ్చేయండి.
సో ఇకపోతే లాంగ్వేజెస్కేనో మీకు ఏ ఏ లాంగ్వేజెస్ వస్తాయి, తెలుగు, హిందీ, ఇంగ్లీష్. సో ప్రతి లాంగ్వేజెస్ అనేది మీరు ఇక్కడ ఇవ్వండి. అలాగే ఆ లాంగ్వేజెస్ అనేవి మీరు స్పీకింగ్ అంటే మాట్లాడగలుగుతారా, రీడింగ్ అంటే రాయగలుగుతారా, లేదా రైటింగ్. సో ఇక్కడ మీరు ఆప్షన్ ఎంచుకొని, కొంతమందికి మాట్లాడడమే వస్తుంది, కొంతమందికి రాదనేది కూడా క్లారిటీగా గుర్తుపెట్టుకొని మీ యొక్క లాంగ్వేజ్ అనేది ఇక్కడ ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత ప్రజెంట్ అడ్రస్, హౌస్ నెంబర్, అలాగే మీ ప్లాట్ ఒక ప్లాట్ నెంబర్, ఇకపోతే సెలెక్ట్ వార్డు. సో ఇప్పుడు మీ జిల్లా అనేది ఎంచుకున్న తర్వాత మీకు సంబంధించి ఏదైతే మండలం కానీ వార్డు కానీ అయితే ఉందో అదైతే ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత ఇక్కడ పిన్ కోడ్ రావడం జరుగుతుంది. మస్ట్ అండ్ should బిగా మన యొక్క పోస్టల్ యొక్క పిన్ కోడ్ అనేది ఇక్కడ ఇచ్చేయాలి. ఇచ్చిన తర్వాత పర్మనెంట్ అడ్రస్, ఇప్పుడు ఏదైతే అడ్రస్ అనేది ఉందో గతంలో ఇచ్చిన అడ్రస్, ఇప్పుడు ఆ పర్మనెంట్ అడ్రస్ రెండు ఒకటే ఉంటే ఖచ్చితంగా రెండు ఒకటే అడ్రస్ ఇవ్వండి. లేదంటే మీరు గతంలో వేరే అడ్రస్ ఇచ్చిండి, ప్రజెంట్ మనం వేరే చోట కనుక ఉన్నట్లయితే ప్రజెంట్ మీరు ఎక్కడ పర్మనెంట్ అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్ అనేది ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత mobile number, phone number, email I D. So ఈ మూడు అనేది మస్ట్ అండ్ should బిగా ఇచ్చేయండి. ఎందుకంటే మొబైల్ నెంబర్ ఇవ్వమని చెప్తున్నా అంటే ఒకవేళ మనకి ఏదైనా సంబంధించి దీనికి సంబంధించి వాళ్ళు మీతో కాంటాక్ట్ అవ్వాలంటే, సో మీకు నోటిఫికేషన్ అనేది ఈమెయిల్కి పంపించినప్పుడు మీరు ఒకవేళ రెస్పాండ్ కాకుంటే కాల్ చేసే అవకాశం అయితే ఉంది. ఫోన్ నెంబర్ ఖచ్చితంగా మీ ఫ్యామిలీలో అనదర్ పర్సన్ ఇచ్చేయండి, ఇంకొకరిది. ఈమెయిల్ ఐడి మస్ట్ అండ్ should బిగా ఇచ్చేయండి. ఇకపోతే you have అంటే అదర్గా మీకు ఏమన్నా స్పెసిఫికేషన్స్ ఉన్నాయా, ఎన్ఎస్ఎస్సి కానీ ఎన్సీసీ కానీ, మీరు ఏదైనా ఇంటర్ కానీ డిగ్రీ కానీ ఆ టైంలో మీరు కాలేజ్ తరపు నుంచి ఏదైనా సేవా దృక్పథంతో వెళ్ళడానికి ఏమైనా సరే సర్వీసులు కనుక మీరు చేసి ఉంటే అవి కూడా ఇక్కడ మనకి ఎన్సీసీ కానీ ఎన్ఎస్ఎస్సి కానీ సెలెక్ట్ చేసుకొని దానికి సంబంధించిన ఏ ఏరియాలో చేశారు ఏంటనేది డీటెయిల్స్ అయితే ఇవ్వండి. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే లాస్ట్ వచ్చేసి are you active member of village level youth club లేదా మహిళా మండల్. సో మీరు ఏదైనా సరే యాక్టివ్గా ఏదాంట్లైనా మహిళగా మన యూత్ మెంబర్షిప్లో ఏదైనా కనుక మీరు ఉంటే, సో లేడీస్కి అయితే అందరూ మహిళలకు సంబంధించి ఏదైనా యూత్ క్లబ్లో కానీ బాయ్స్ కానీ యూత్ క్లబ్లో ఉంటే ఖచ్చితంగా ఇచ్చేయండి. Name of the youth club, me club పేరు అయితే ఇవ్వండి. సో ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి మనకి name, address, telephone number, two references అంటే ఒక పర్సన్ ఎవరైతే అప్లై చేస్తున్నారో వారికి సంబంధించి ఇద్దరిని రిఫరెన్స్గా తీసుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు సపోజ్ నేను అప్లై చేస్తున్నాను అనుకోండి, నాకు సంబంధించి ఎవరైనా సరే ఇద్దరి ఆధార్ నెంబర్స్, I mean వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ అడ్రస్లు అయితే ఇవ్వాలి. సపోజ్ ఇప్పుడు నేను ఉన్నాను, మా బాబాయిదో మా పిన్నిదో లేదా మా రిలేటివ్స్దో వాళ్ళకి ఎవరైనా సరే మన దగ్గరలో ఒకటి మన ఊర్లో ఒకటి ఇద్దరు డీటెయిల్స్ అయితే ఇమ్మని అడుగుతుంది. సో డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత ఒకసారి మొత్తం చెక్ చేసుకొని సబ్మిట్ బటన్ పై క్లిక్ చేస్తానే మనకు ఒక రిఫరెన్స్ ఐడి రమ్మని రావడం జరుగుతుంది. ఈ రిఫరెన్స్ ఐడి అనేది మీరు సింపుల్గా ఏం చేస్తారంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సో ఇప్పుడు ఈ రిఫరెన్స్ ఐడితో మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకి ఒకసారి బ్యాక్ వచ్చిన తర్వాత ప్రింట్ సబ్మిటెడ్ ఫామ్ అనేది అయితే ఉందో సింపుల్గా ప్రింట్ సబ్మిటెడ్ ఫామ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను ఇక్కడ చూడండి అప్లికేషన్ నెంబర్ మీకు ఏదైతే అప్లై చేసిన తర్వాత నెంబర్ వస్తుందో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి డేట్ ఆఫ్ బర్త్ అనేది అయితే ఉంటుంది. సో ఆ డేట్ ఆఫ్ బర్త్ మీరు ఏదైతే ఇచ్చారో ఆ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ పై క్లిక్ చేస్తానే ఆటోమేటిక్గా మనకి అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది. అలాగే అక్కడ ఒక అప్లికేషన్ ఓపెన్ అవడం జరుగుతుంది. మన డీటెయిల్స్ అన్నీ అప్లై చేసిన ప్రివ్యూ. సో అది స్క్రీన్ షాట్ కానీ లేదా మీరు ప్రింట్ అయితే తీసి పెట్టుకోండి. సో ఈ విధంగా మనము వాలంటీర్కి సంబంధించి జాబ్స్ అయితే అప్లై చేయొచ్చండి. సో ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, అన్న ఇప్పుడు మేము అప్లై చేసాము, నెక్స్ట్ మా ప్రాసెస్ ఏంటని. ఖచ్చితంగా అప్లై చేసిన ప్రతి ఒక్కరిలో కొంతమందిని, ఎవరైతే ఒక వంద మంది అప్లై చేస్తే వంద మందిలో కొంతమందిని ఇంటర్వ్యూకి అయితే పిలవడం జరుగుతుంది. సో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ వాళ్ళ సొంత ఊర్లో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వర్క్ అయితే చేసుకోవచ్చును. ఏదైతే మనకి నేషనల్ యూత్ క్రాప్ సంబంధించి సంస్థ అయితే ఉందో వాళ్ళు చెప్పిన వర్క్ అనేది మనం చేయడం, ప్రతి నెల ఐదు వేల రూపాయల శాలరీ అయితే ఉంటుంది. జస్ట్ టెన్త్ క్లాసే కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేయండి. ఎవరు అదృష్టం ఎలా ఉందో మనమైతే చెప్పలేము. సో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అయితే వదులుకోవద్దు. ఎందుకంటే మనకి వారి యొక్క శక్తిని, యువత సామర్థ్యాన్ని దేశం కోసం పాటుపడడం కోసమే ఈ స్కీమ్. అంటే ఈ కేంద్ర ప్రభుత్వం రెండు వేల పది పదకొండవ ఆర్థిక సంవత్సరంలో ఈ స్కీమ్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఖచ్చితంగా ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కాబట్టి ఎవరు టెన్షన్ పడొద్దు. ప్రతి ఒక్కరూ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, డైరెక్ట్గా వెళ్ళి ఓపెన్ చేసి అప్లై చేసుకోండి. I mean ఇంకా మీరు వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే ప్రతిరోజు డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ చేయండి, నాకు కూడా హ్యాపీ. జై హింద్.